వీణవంక మండల ఎస్సారెస్పి కాలువల పరిస్థితి అధ్వానంగా తయారైంది. కాలువలో పిచ్చి మొక్కలు పేరుకుపోయి ఉండటం వల్ల నీటి సరఫరాకు ఇబ్బందికరంగా మారాయి. వ్యవసాయ పంటలకు సాగునీరు అందించే ఎస్సారెస్పి కాలువల దుస్థితి అధ్వానంగా మారింది. మండలంలోని కనపర్తి, బేతిగల్, వల్బాపూర్, నర్సింగాపూర్ గ్రామాలకు సంబంధించిన ఎస్సారెస్పి డీబీఎం కాలువలలో చెట్ల పొదలు, పిచ్చి మొక్కలతో నిండి ఉండడంతో కాలువల ద్వారా నీరు అందలేకపోతుంది. మరికొన్ని చోట్ల అక్కడక్కడ కాలువలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. వెంటనే కాలువలకు మరమ్మతులు పనులు ప్రారంభించి కాలువలలో నిండిన పూడిక మట్టిని, చెట్ల పొదలను తీసివేసి సాగునీరుకు ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.